నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. అయ్యప్ప స్వామి జన్మ నక్షత్ర సందర్భంగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న వెనిగండ్ల రాము స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరిన రాము. మాజీ శాసనసభ్యులు రావి శోభనాద్రి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన TDP నేతలు. కృష్ణా జిల్లాలో రావి శోభనాద్రికి ఉన్న ఖ్యాతి TDP కుటుంబం ఎప్పటికీ మరవదని అన్న రాము. సంతోష కేరింతల నడుమ హోలీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్న కృష్ణా జిల్లా ప్రజలు. పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన నార్త్ ఇండియన్స్. శ్రీ అయ్యప్ప స్వామి వారి జన్మ నక్షత్ర వేడుకలు జరుగుతున్న నేపథ్యంలో కొమరకొండలోని అయ్యప్ప స్వామి ఆలయంలో జరుగుతున్న పూజా కార్యక్రమాల్లో నేడు గుడివాడ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెనిగండ్ల రాము పాల్గొని పూజా కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. స్వామివారి కృపా కటాక్షాలతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆయన అన్నారు. వేడుకల భాగంగా కృష్ణన్ తాంత్రి పర్యవేక్షణలో నిర్వహించిన హోమ అభిషేక పూజలో రాము పాల్గొనడం జరిగింది. పూజా కార్యక్రమాల అనంతరం స్వామివారి ప్రసాదం అందజేసి దేవస్థానం సాంప్రదాయం ప్రకారం రాముకు కమిటీ సభ్యులు గౌరవ సత్కారం నిర్వహించారు. స్వామివారి జన్మ నక్షత్ర వేడుకలో పాల్గొని అవకాశం కల్పించిన కమిటీ సభ్యులకు వెనిగండ్ల రాము ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన అధ్యక్షులు కొత్త వీరయ్య, ప్రపంచ ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షులు ఎక్కిలి మణిదీప్, దేవస్థానం కమిటీ సభ్యులు తాళ్లూరు సుబ్బారావు, కొత్త వీరయ్య, ఆనంద్, కొత్త మురళీకృష్ణ, TDP నాయకులు ఆరేపల్లి పాండు, సొంటి అయ్యప్ప పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. హోలీ పండుగ పర్వదినం పురస్కరించుకొని కృష్ణా జిల్లా వ్యాప్తంగా హోలీ వేడుకలను యువత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఒకరిపై ఒకరు రంగులు జల్లుకుంటూ స్నేహభావాన్ని తెలియజేస్తూ పండుగ వాతావరణాన్ని ఆస్వాదించారు. హోలీ పర్వదిన వేడుకలను యువత అత్యంత ఆనంద కేరింతల మధ్య నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. హోలీ పండుగ పర్వదినం సందర్భంగా గుడివాడ మరియు పరిసర ప్రాంతాల్లో ఉన్న నార్త్ ఇండియన్స్ ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలను సైతం నిర్వహించడం జరిగింది. అనంతరం చిన్నలు పెద్దలు అందరూ కలిసి హోలీ వేడుకలను పెద్ద ఎత్తున నిర్వహించారు.
నాకొక గర్ల్ ఫ్రెండ్ కావాలి.
ఉద్యమాల వేగుచుక్కలు, స్వతంత్ర సంగ్రామం సమర యోధులు, విప్లవ వీరులు అయినటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల 93వ వర్ధంతిని పురస్కరించుకుని గుడివాడ పట్టణంలోని స్థానిక బీసీ బాయ్స్ హాస్టల్లో కాగడాల ప్రదర్శన చేసి విద్యార్థుల నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారత విద్యార్థి ఫెడరేషన్ కృష్ణా జిల్లా కార్యదర్శి ఎస్ సమరం మాట్లాడుతూ భగత్ సింగ్ యొక్క జీవిత విశేషాలను విద్యార్థులకు చెప్పడం జరిగింది. అలాగే దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగమూర్తులను స్మరించుకోవటం ఒక కర్తవ్యం అని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారత విద్యార్థి ఫెడరేషన్ గుడివాడ పట్టణ కార్యదర్శి ఎస్ సమీర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
సంఖ్యల విముక్తి కోసం అప్పటి బ్రిటిష్ పార్లమెంటుపై పొగబాంబులు వెదజల్లిన వ్యక్తి భగత్ సింగ్ గారు 1931. అతనితో పాటు రాజ్గురు, సుఖదేవ్ వాళ్ళిద్దరు, వాళ్ళు కూడా భగత్ సింగ్కి తోడుగా ఉండి భరతమాత సంఖ్యలు తెంచాలి, భారతదేశానికి విముక్తి కావాలి అని చెప్పి ఆ పార్లమెంటు మీద బాంబులు వెదజల్లడం జరిగింది, పొగబాంబులు. అప్పుడు ఆ పొగబాంబులు వెదజల్లినా సరే తప్పించుకునే సమయం ఉన్నా, పారిపోయే మార్గాలున్నా, తప్పించుకున్నా పారిపోయినా అక్కడున్న ప్రజానీకానికి వేరే అర్థం వస్తుందని, అక్కడున్న ప్రజలందరికీ మనం ఒక దిక్సూచిగా ఉండాలని ఇంక్లాబ్ జిందాబాదే భగత్ సింగ్ గారు ఆ రోజున నినాదంగా ఇంక్లాబ్ జిందాబాద్ నినాదాన్ని ఇస్తూ మా భారతదేశాన్ని బ్రిటిష్ వారు వదిలి వెళ్ళిపోండి, మా దేశాన్ని మేమే పరిపాలించుకుంటాం, మేము స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటామని బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేసి బ్రిటిష్ ప్రభుత్వానికి లొంగబడ్డ వ్యక్తులు సర్దార్ భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్. భగత్ సింగ్ గారు ఉరికాబడ్డ సమయానికి అతని వయసు 23 ఏళ్ళు మాత్రమే. 23 సంవత్సరాల్లో అతను ఉరికంబాన్ని ముద్దాడిన వ్యక్తి. జైల్లో ఉండగా నాకు ఒక సందర్భంలో భగత్ సింగ్ గారి తండ్రి క్షమాభిక్షణ మీద సంతకం పెట్టమని బ్రిటిష్ ప్రభుత్వానికి మేము ఎప్పుడూ వ్యతిరేకంగా ఉద్యమించమని లెటర్లో ఉండిద్ది. తండ్రి అయిన భగత్ సింగ్ గారి తండ్రి, నానా నువ్వు బ్రిటిష్ ఈ యొక్క ప్రభుత్వానికి ఏం చేయకోకుండా ఉండటానికి ఒక సంతకం పెడితే నేను విడుదల చేస్తారంటే నువ్వు నా తండ్రి కాబట్టి బతికిపోయావు, లేకపోతే నేను ముక్కలు ముక్కలుగా నరికివేసేవాడినని ఆ రోజున తండ్రికి చెప్పడం జరిగింది.
తన చిన్నతనంలో 8 ఏళ్ల వయసులో అతను పొలం వాళ్ళకి వరినారు చేస్తున్న సమయంలో, ఆ సమయంలో కూడా కింద పడిపోయిన వరికంకులు ఉంటాయి తెలుసుగా, ఆ వరికంకుల్ని ఏరుకుంటూ వస్తుంటే తన తండ్రి అయిన భగత్ సింగ్ గారి తండ్రి, భగత్ సింగ్ గారి పెద్దనాన్న అడుగుతారు, భగత్ సింగ్ నువ్వు అవన్నీ ఎందుకు ఏరుతున్నావు, ఎందుకు నాటుతున్నావు అని. రాబోయే రోజుల్లో భారతదేశానికి స్వతంత్రం కోసం నేను తుపాకులు నాటుతున్నాను, రేపొద్దున భారత దేశం యొక్క విముక్తి కోసం పౌరులందరూ పోరాడే సమయంలో ఏ తుపాకులుగా వాళ్ళకి అందుబాటులో ఉంటాయి, అందుకే వీటిని నాటుతున్నానని ఆ రోజున భగత్ సింగ్ గారు 8 ఏళ్ల వయసులో చెప్పడం జరిగింది. ఆ భగత్ సింగ్ గారు ఉద్యమం సమయంలో కూడా తల్లి గారి మంచంలో పడితే ఉద్యమాన్ని వదిలేసి తల్లికి సేవ చేద్దామని తల్లి దగ్గరికి వస్తే తల్లి అనే మాటలు అనమాట, అయ్యా భగత్ సింగ్, నేను ఇవాళ మంచంలో ఉన్నానని నువ్వు నాకు సేవ చేస్తానికి ఉద్యమాన్ని వదిలిపెట్టి వచ్చేసావు. నువ్వు నాకు సేవ చేస్తే మహా అయితే వారం బతుకుతాను, 3 రోజులు బతుకుతాను, 2 రోజులు బతుకుతాను, కానీ నువ్వు ఉద్యమిస్తే రేపు పొద్దున భావితరాలు బాగుపడతాయి, భరతమాత నీ గురించి చెప్పుకుంటుంది, భరత కన్ను నీ యొక్క వీరత్వాన్ని గురించి తెలుస్తుంది. నాకు సేవ చేయడం కంటే భారతదేశం కోసం నీ యొక్క ప్రాణాలను తునప్రాయంగా వదిలిపెట్టి పోరాడమని ఆ రోజున తల్లి అన్న మాటను గుర్తు చేసుకుని ఉరికమ్మ నన్ను ముద్దాడిన వ్యక్తి. ఉరికమ్మ నన్ను ముద్దాడిన సమయంలో కూడా భగత్ సింగ్ గారు ఆ యొక్క సమయంలో కూడా పుస్తకాలు చదువుతూ ఉన్నాడు. ఉరికమ్మ నన్ను ముద్దాడే సమయంలో కూడా ఉరితీయబడ్డ సమయంలో కూడా వాళ్ళు వందే మాతరం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా నినాదాలు ఇంక్లాబ్ జిందాబాద్, ఇంక్లాబ్ జిందాబాద్ అంటూ ప్రాణాలను వదిలిన వ్యక్తులు రాజ్గురు, సుఖదేవ్, భగత్ సింగ్. వాళ్ళ యొక్క త్యాగాలు, వాళ్ళ యొక్క ఫలితాలతోనే మనం ఇవాళ స్వేచ్ఛా స్వతంత్రాలు పీల్చుకుంటున్నాం. ఇప్పటికైనా విద్యార్థులుగా మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా ఆగస్టు 15 రోజు నాడు ఎవరి గురించి చెబుతారంటే నెహ్రూ గారి గురించో గాంధీ గారి గురించో తప్ప తనకంటే ముందు ఉద్యమించిన మహనీయుల గురించి ఎవరో ప్రస్తావించరు. ఒక సుభాష్ చంద్రబోస్, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, ఆజాద్, ఇలాంటి ఎంతోమంది మహనీయులు స్వతంత్రం కోసం ఉద్యమించి ఉన్నా కానీ ముందు వరుసలో నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ గారు తప్ప మిగతా వాళ్ళు ఎవరో ఈ స్వతంత్రం పేరులో.
మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ రావి శోభనాద్రి ఆశయ సాధనకు అందరూ పునరాంకితం అవుదామని గుడివాడ TDP JANASEANA బీజేపీ కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము పిలుపునిచ్చారు. ఆదివారం సాయంత్రం స్థానిక ఏలూరు రోడ్లోని TDP కార్యాలయం ప్రజా వేదికలో స్వర్గీయ రావి జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా TDP నేతలతో కలిసి స్వర్గీయ రావి చిత్రపటానికి వెనిగండ్ల పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగిన సభలో వెనిగండ్ల రాము మాట్లాడుతూ TDP ఆవిర్భావం నుండి క్రియాశీలకంగా పనిచేస్తూ తుది శ్వాస వరకు పార్టీలోనే కొనసాగారన్నారు. ఎమ్మెల్యేగా గుడివాడ నియోజకవర్గానికి అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించారన్నారు. కృష్ణా జిల్లా రాజకీయాల్లోనూ క్రియాశీలకంగా వ్యవహరించారన్నారు. గుడివాడ ప్రాంత ప్రజానికానికి ఎప్పటికీ గుర్తుండిపోయేలా ఆయన చెరగని ముద్ర వేశారన్నారు. స్వర్గీయ రావి శోభనాద్రి జయంతి సందర్భంగా స్మరించుకుంటూ TDP నేతలు, కార్యకర్తలు ఆయనను స్ఫూర్తిగా తీసుకుని పార్టీ పూర్వ వైభవానికి కృషి చేయాలని వెనిగండ్ల రాము సూచించారు. మానవతా మూర్తికి నివాళులర్పించిన వారిలో స్వర్గీయ రావి తనయుడు మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎల్వతి శ్రీనివాసరావు, పట్నా అధ్యక్షులు జంట్యాల రాంబాబు, రూరల్ మండల అధ్యక్షులు వాసే మురళి, పట్న మరియు వార్డు నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అయ్యప్ప స్వామి జన్మ నక్షత్ర సందర్భంగా ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్న వెనిగండ్ల రాము స్వామివారి ఆశీస్సులతో ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరిన రాము. మాజీ శాసనసభ్యులు రావి శోభనాద్రి వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన TDP నేతలు. కృష్ణా జిల్లాలో రావి శోభనాద్రికి ఉన్న ఖ్యాతి TDP కుటుంబం ఎప్పటికీ మరవదని అన్న రాము. సంతోష కేరింతల నడుమ హోలీ వేడుకలను ఘనంగా నిర్వహించుకున్న కృష్ణా జిల్లా ప్రజలు. పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన నార్త్ ఇండియన్స్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి VTV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV Gudivada.